నమస్తే. ఇద్దరు చిన్నారులు తల్లి కోసం తన తండ్రితో కలిసి ఎనిమిది నెలలుగా వెతకని చోటంటూ లేరు. అసలు ఆ తల్లి ఎక్కడికి వెళ్ళిపోయింది? అసలు ఎందుకు పిల్లల్ని వదిలేయాల్సి వచ్చింది? ఆ పిల్లల తలరాత, ఆ భర్త యొక్క విధి ఏంటో అడిగి తెలుసుకుందాం రండి. ఖచ్చితంగా మా వంతు సహాయం అయితే మేము చేస్తాము.
నాలుగు రోజులు నేను సరే మేడం, నాలుగు రోజులు చాలా బాధ అనిపించింది మేడం.
పర్లేదు పర్లేదు పర్లేదు.
చిన్న పసి పాప అండి, ఎవ్వరు సాయం చేయలేరు ఇంత పెద్ద హైదరాబాద్లో మాకు.
పసి బిడ్డ. నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు రవి మేడం.
రవి.
రవి.
సో ఏంటండి ఎనిమిది నెలలుగా ఈ ఆటోలోనే ఉన్నారని భార్య కోసము పిల్లల తల్లి కోసం వెతుకుతున్నారు, అసలు ఏం జరిగింది?
అది భూమి గురించి అని మాకు వాళ్ళకు ఒకసారి గొడవైంది మేడం. గొడవైన తర్వాత ఇంకా ఆమె రావడం పోవడమే జరుగుతుంది కానీ మా దగ్గర అసలు పిల్లలు పట్టించుకోవడం లేదు, మాకు అసలు పెద్దగా పట్టించుకోవడం లేదు. మేము పోలీస్ కంప్లైంట్ గిట్ట ఇచ్చాము, ఇసుకూడలో అక్కడ గిట్ట పిఎస్ కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళు గిట్ట పెద్దగా ఏం పట్టించుకోలేదు మేడం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు.
మరి పిల్లల్ని ఎవరు చూసుకుంటున్నారు ఎనిమిది నెలలుగా? ఎలా చూసుకుంటున్నారు? Auto driver మీరు, ఆటోని నడపాలి.
ఇంకా ఇంకా మేము ఆటోలోనే ఉండడం మేడం, ఆటోలోనే ఉండడం ఇంకా పిల్లలతో పాటు.
ఏంటి ఆటోలోనే ఉంటున్నారా పిల్లలతో పాటు? మరి ఇల్లు ఏమైంది మీది?
మా ఇల్లు అది ఉన్న డబ్బులు ఆమె మళ్ళీ వచ్చేసి మూడు రోజులు, యాక్చువల్గా మూడు రోజులే ఉన్నది మేడం ఆమె. నాలుగో రోజు మళ్ళీ ఇంకా ఉన్న లక్ష నలభై ఎనిమిది వేల రూపాయలు తీసుకొని వెళ్ళిపోయింది. ఇంకా మొత్తం డబ్బంతా తీసుకొని వెళ్ళిపోయింది.
ఉన్న డబ్బంతా తీసుకొని వెళ్ళిపోయింది. అప్పటి నుంచి డబ్బు లేదు కాబట్టి ఇంటి రెంట్ కట్టట్లేదా మీరు?
ఆ ఇంటి రేట్ ఆయన లాకు ఇంటి తాళం వేసారండి.
పిల్లలు ఉన్నారని కూడా కనికరించలేదా ఓనరు?
చెప్పానండి, చాలామంది బస్సు వాళ్ళు కూడా చెప్పారు కానీ ఎవరు ఒప్పుకోవడం లేదని వాళ్ళు ఎవరు మాకు సాయం చేయలేదు మేడం.
సో ఎన్ని నెలలుగా ఉన్నారు ఆటోలో పిల్లల్ని తీసుకుని?
ఇప్పుడు ఆరు నెలలు పైన అయిపోయింది.
ఆరు నెలల పైన.
ఆరు నెలలు పైన.
సార్ ఎక్కడ అంటే రాత్రులు ఎక్కడ పడుకుంటారు పిల్లలు, ఏంటి అసలు?
ఇప్పుడు మా దగ్గర పరిస్థితి బాగాలేదు కదా మేడం. మరి ఎవరు మాకు ఇక్కడ హైదరాబాద్లో పెద్దగా తెలియదు.
బాధపడకండి రవి గారు, ఖచ్చితంగా ఇది చూసైనా వాళ్ళ తల్లి పిల్లల కోసమైనా వస్తుంది. అసలు ఎనిమిది నెలలుగా, ఇంచుమించు ఆరు నెలలుగా మీరు ఆటోలో ఉన్నారు పిల్లల్ని వేసుకొని అంటే రాత్రులు ఎక్కడ నిద్రపోతున్నారు పిల్లల్ని వేసుకొని?
ఆరు నెలలు ఎక్కడైనా షెడ్ ఉంటే అక్కడ మేము ఆపేసి అక్కడనే పండుకుంటాం.
వర్షాకాలం కదండి, వర్షాలు కూడా వస్తున్నాయి.
వర్షాకాలం మరి ఇంకా ఆమె వదిలేసి వెళ్ళిపోయింది మేడం. ఇంకా మాకు నాకు అమ్మ నాన్న లేరు.
మీకు అమ్మ నాన్న లేరు, ఉన్నది పిల్లలు భార్య మాత్రమే.
ఇంకా మేము ఆమె వచ్చింది మాకు మోసం చేసింది మేడం చాలా.
పిల్లల్ని కూడా చూసుకోవడానికి రాలేదా? మరి పిల్లల్ని వదిలేసి ఎలా వెళ్ళింది?
ఆమె వచ్చింది, వచ్చి ఆ ఉన్న డబ్బులంతా పట్టుకెళ్ళిపోయింది మేడం. మాకు ఆ డబ్బులు లేంగా
కొద్దో గొప్ప ఆటో తోలుకుంటూ సంపాదించిన కాయ కష్టం కూడా తీసుకెళ్ళిపోయింది.
మొత్తం తీసుకెళ్ళి.
ఒక్కసారైనా పిల్లల్ని చూడాలని తల్లి కనిపించలేదా?
లేదు లేదు.
ఒక్కసారైనా వచ్చిందా ఎనిమిది నెలల్లో?
కనీసం ఫోన్ కూడా చేయలేదు.
మరి బంధువులు వాళ్ళు వీళ్ళు ఎలాగ మరి ఎవరైనా మాట్లాడుతున్నారా మీతో?
లేదండి. ఒక అక్కడ వెళ్ళి చూసాం మేడం. ఒకసారి వెళ్ళి చూస్తే అక్కడ ఎవరు లేరు మేడం. కాల్ చేసి వెళ్ళిపోయారని చెప్పాను మేడం. కాల్ చేసి వెళ్ళిపోయారు, ఎవరు లేరని చెప్పేసారు.
సో ఇప్పుడు వాళ్ళ తల్లి పేరేంటి?
అనిత అండి.
అనిత. సో అనిత గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ కనీసం పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, దుర్గా, బాబు పేరు రాకీ కదా, రాకీ దుర్గాని చూడడానికి కూడా ఎనిమిది నెలల నుంచి అసలు కనీసం ఫోన్ కూడా చేయలేదు.
రాకీ. చేయలేదు.
వెళ్ళేటప్పుడు ఏమైనా మీకు చెప్పేసి వెళ్ళిందా, నేను రాను ఇక అన్నట్టు?
ఒక ఎయిట్ డేస్ కింద చెప్పింది మేడం, ఇంకా నేను రాను, ఇంకా అయిపోయింది ఇంకా అని.
మరి అప్పుడు మీరు ప్రశ్నించలేదా పిల్లల సంగతి ఏం చేస్తావు, నువ్వే కదా కన్నావని?
ఆ పిల్లలు పిల్లలు ఉన్నారు కదమ్మా, పిల్లల గురించి ఎలాగా అది ఇది అంటే ఏం మాట్లాడలేదు. పిల్లల గురించి అసలు మాకు సంబంధం లేదు, ఇంకా మాకు ఫోన్ చేయదు. అది ఆ నంబర్ గిట్ట కొత్త నంబర్ మేడం, మళ్ళీ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది.
మరి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మీరు గొడవ పడలేదా?
అక్కడ వెళ్ళాం మేడం. మేడం రెండు సార్లు వెళ్ళాం మేడం. కంప్లైంట్ ఇచ్చాక పోలీస్ వాళ్ళు, మధురానగర్ పిఎస్ వాళ్ళు, జూబ్లీహిల్స్ పిఎస్ వాళ్ళు, వాళ్ళు గిట్ట మీరు మీరు వెళ్ళండి, ఏమైనా ప్రాబ్లం ఉంటే హండ్రెడ్ డయల్ చేసి మాట్లాడండి అని చెప్పారు. వెళ్ళాం మేడం, కానీ వాళ్ళు కాల్ చేసి ఆ లోపే వెళ్ళిపోయారు వేరే చోట వాళ్ళు.
వేరే చోటుకి వెళ్ళిపోయారు. మరి కేసు ఎలా మూవ్ అవుతుంది? ఏమైనా ప్రోగ్రెస్ ఉందా కేసు?
ఏం లేదు మేడం, ఇంకెవరు లేరు.
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఇద్దరు పిల్లల్ని వేసుకొని, చిన్న పిల్ల, అసలు ఎంత ముద్దుగా ఉంది ఆ పిల్ల.
ఏం లేదు మేడం, ఎవరైనా సాయం చేయాలని మేము.
మరి ఇప్పుడు ఇల్లు ఏమైనా చూసుకున్నారా, వెతుక్కున్నారా?
ఇల్లు ఉన్న ఇల్లుకే రెంట్ కట్టలేదు మేడం మేము. ఉన్న డబ్బులు ఆమె తీసుకెళ్ళిపోయింది మా దగ్గర నుంచి. ఇంకా
ముందు నుంచి అంటే పెళ్ళైన దగ్గర నుంచి బాగానే ఉందా తను మీతో?
అప్పుడు స్టార్టింగ్లో బాగుంది మేడం. తర్వాత ఆమె ఒకసారి ఫంక్షన్ కానీ వెళ్ళింది. తర్వాత
పెళ్ళైన ఎన్ని సంవత్సరాలకి ఫంక్షన్కి వెళ్ళి మారిపోయింది ఆవిడ?
వన్ అండ్ హాఫ్ టూ ఇయర్సే ఉన్నారు మేడం సరిగా ఆమె. తర్వాత వెళ్ళిపోయింది మేడం.
పిల్లలు పుట్టిన రెండు ఏళ్ళ వరకు బాగానే ఉన్నారు.
టూ ఇయర్స్ దాకా ఉన్నారు. తర్వాత ఫంక్షన్ కానీ వెళ్ళింది, ఇంకా అటు నుంచి అటు ఇంకా మా దగ్గర రాలేదు ఆమె.
అంటే మీకు ఏమైనా రీజన్ తెలుసా ఆమె ఎందుకు మీ నుంచి మీ నుంచి వెళ్ళిపోతున్నారు? మీతో ఏమైనా ప్రాబ్లం ఉందా? మీరు ఎప్పుడైనా గొడవలు పడేవాళ్ళ?
మేము మా మా దగ్గర గొడవలు ఏముండవు మేడం. మేము పిల్లలు చిన్న పిల్లలతో ఉన్నాం. ఇప్పుడు మొత్తం
అంటే మీకు మీ భార్యకి ఏమైనా గొడవలు జరిగాయా?
మా గొడవలు ఏం లేవు మేడం. మాకు గొడవలు వచ్చేసి జనవరి డిసెంబర్ లాస్ట్ డిసెంబర్లో పోయిన సంవత్సరం డిసెంబర్లో భూమి గురించి అని ఒకసారి మాట్లాడుకున్నాం మేడం మేము. సరే ఆ భూమి గురించి మాట్లాడుకున్నాక అది ఆ మాట పక్కన పెట్టేస్తే ఏమి వెళ్ళిపోవడం కారణం మాకు అర్థం కావడం లేదు మేడం. ఒకసారి వెళ్ళింది పోతే వెళ్తే వెళ్ళాలి కానీ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా మేడం ఆమె.
వాళ్ళ బావోళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది ఆమె అసలు డైరెక్ట్‌గా.
హ్మ్. పోనీ ఎవరైనా ఇష్టపడుతుందా? ఆ విషయం ఏమైనా తెలుసా మీకు?
ఆ! మాకు అంతకు మేము వాళ్ళ వెనక మేమేం మాత్రం వెళ్ళలేదు. ఎప్పుడు చూడలేదు మేడం.
సో, ఇప్పుడు ఏంటి అసలు మీ తరపు బంధువులు అంటే అమ్మా నాన్న లేరన్నారు మీకు.
లేరు లేరు.
మీ తరపు బంధువులు ఎవరైనా వచ్చి పెద్దవాళ్ళు, పెద్ద మనుషులు వెళ్ళి మాట్లాడడం గానీ, పిల్లల్ని కనీసం చూసుకొని వాళ్ళకి షెల్టర్ ఇవ్వడం గానీ, ఇలాంటివి ఎవరు ఏం మాట్లాడట్లేదా? ఎందుకు మౌనంగా ఉన్నారు?
ఇప్పుడు ఎవరు లేరు మేడం. ఎవరు ఎవరిని తీసుకోమంటారండి?
ఎవరూ లేరు.
ఎవరు ఎవరైనా ఉంటే ఇప్పుడు మమ్మీ, డ్యాడీ ఉంటే వాళ్ళు త్రీ డేస్ అబోవ్‌నే చనిపోయారు. మూడు రోజుల క్రితం మమ్మీ చచ్చిపోయింది.
హ్మ్.
తర్వాత డ్యాడీ గిట్ట చనిపోయారు.
ఎప్పుడు మీరు ఏ వయసులో ఉన్నప్పుడు చనిపోయారు అమ్మ నాన్న?
ఇప్పుడు కనీసం ఆరేళ్ళు, ఏడేళ్ళు అయిపోయింది మేడం చనిపోయి.
ఆరేడేళ్ళు అయింది. ఆరేడేళ్ళకి అమ్మ నాన్న చనిపోయారు.
అమ్మ నాన్న చనిపోయి.
మరి మీ భార్య అనితకి ఉన్నారా? అమ్మ నాన్న ఉన్నారా?
వాళ్ళకి అమ్మ ఉందండి. వాళ్ళ నాన్నగారు లేరు.
ఓకే. హ్మ్. ఇప్పుడు పిల్లలు ఆహ్, స్కూల్‌కెళ్ళే వయసు గదా! మరి వాళ్ళ స్కూల్ సంగతి ఏంటి?
ఆ!
అసలు ఏంటి బుక్కులు, పుస్తకాలు ఇవి కూడా ఏం లేవు. ఆటోలో చూస్తే సామాన్లు కూడా ఏం లేవు.
మేడం
అసలు ఎలాగా మీరు జీవనం గడుపుతున్నారు ఎనిమిది నెలల నుంచి?
ఉంది మేడం. ఇంకా రెండు బ్లాంకెట్స్ ఆటో‌లనే పడుకుంటాము. ఆటో‌లనే ఉంటాము మేము.
మరి ఎవరైనా ఎక్కినప్పుడు నువ్వు మీరు ఎలాగో డ్రైవ్ చేయాలి. పిల్లలకి కనీసం తిండి కావాలన్నా మీరు ఆటో డ్రైవ్ చేస్తేనే మీకు డబ్బులొస్తాయి.
అవును. అవును.
మరి ఎలాగా మరి అప్పుడు ఏం చేస్తున్నారు పిల్లల్ని?
ఎక్కడైనా మధ్యాహ్నం పూట ఎక్కడైనా బయట తినేస్తాం మేడం. సాయంత్రం ఇంకా పార్సెల్ తీసుకొని వెళ్ళి.
అసలు తినడానికి గూడా కష్టంగా ఉంది. ఇంకా స్కూల్‌కి పంపించడం అనేది ఇంకా అది
కష్టం. ఎక్కడ ఉన్న డబ్బులంతా పట్టుకెళ్ళిపోయింది కదా మేడం మా దగ్గర.
మరి పిల్లలు అమ్మ కావాలని ఏడ్చారా రవి గారు?
ఇప్పుడు దాదాపు ఆమె వచ్చి వెళ్ళిపోయి గిట్ట నెలయిపోయింది మేడం. వచ్చి వెళ్ళి వచ్చి చూసి వెళ్ళిపోయి ఆ డబ్బులు తీసుకెళ్ళిపోయింది మేడం.
వచ్చి వచ్చి చూసేసి వెళ్ళిందా?
లక్ష నలభై ఎనిమిది వేలు మేడం మొత్తం.
లక్షా నలభై ఎనిమిది వేలు తీసుకెళ్ళిపోయింది.
మొత్తం తీసుకెళ్ళిపోయింది. ఉన్న డబ్బు ఆ రెంట్ డబ్బులు
కనీసం పిల్లల్ని చూడ్డానికి కాదు, డబ్బు కాజేయడానికి వచ్చింది.
వచ్చిందా అసలు?
సో మీది ప్రేమ వివాహమా లేకపోతే అరేంజ్డ్ మ్యారేజేనా?
ఆ! లేదండి. మా అన్నయ్య చనిపోయినంక అప్పుడు నాన్నగారు వాళ్ళు ఉన్నప్పుడు చేసుకున్నాము.
Arranged marriage.
మామూలుగానే ఇంగా ఆయన చనిపోయినాక అయ్యో పాపం అని చేసుకుంటే ఇలా ఈమె మాకు చిన్న పిల్లల్ని ఇడిచిపెట్టేసి
ఆ! ఆ ఫంక్షన్‌లో ఏదో జరిగింది అని మీరు అనుకుంటున్నారు. అంటే హ్మ్.
మాకంతే నాకదే డౌట్ మేడం ఇంగ.
వాళ్ళ బావ వాళ్ళు అంటున్నారు కదా మీరు.
హ్మ్.
ఆ అమ్మాయి అనిత వాళ్ళ బావ వాళ్ళు.
అవును.
ఆయనకి పెళ్ళయిందా?
ఆ! ఆ! వాళ్ళ వాళ్ళ భార్య కూడా చనిపోయింది మేడం. నరేష్ ఆయన పేరు.
ఆహా! వాళ్ళ భార్య లేదు. బావ వాళ్ళ ఇంట్లో ఉంటుంది.
ఉంటుందక్కడ.
ఓకే. పిల్లలు ఉన్నారా మరి? ఆ
పోలీసు వాళ్ళకి చెప్తేనేమో ఈ పోలీసు ఈ ఈ తెలంగాణ డిపార్ట్‌మెంట్ తరఫు లేడీసు ఆడబిడ్డ ఎక్కడైనా ఉండవచ్చు అనే మాట నాగరాజ్ ఎస్ఐ సార్ గారు మాకు జూబ్లీ పిఎస్‌లో మాట అని చెప్పారు. నేను ఆయనకు అదే నేను అడిగాను మేడం.
హ్మ్.
మా పిల్లలెళ్ళి వేరే వాళ్ళ ఇంట్లో ఉంటే మీ ఏం మాట్లాడుతున్నారు సార్, నేను ఏసీపీ ఆఫీస్‌కి వెళ్ళిపోయి మాట్లాడతానంటే, నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, నువ్వు రూల్స్ చదువుకున్నావు కదా! రూల్స్ గురించి మాట్లాడదని చెప్పి చెప్పేశారు.
అంటే ఆడపిల్ల పిల్లల్ని వదిలేసి తల్లి ఎక్కడైనా ఉండొచ్చు.
పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయింది సార్. చిన్న పిల్లలంటే గిట్ట ఒక ఎస్ఐ ఉండి ఆ మాట చెప్తే నాకే బాధ అనిపించింది. ఇంకా ఆశ వదులుకున్నాం మేడం మేము.
మరి వాళ్ళ
మా మీద ఆమెకు, ఈ డిపార్ట్మెంట్ వాళ్ళకి, ఈ ప్రభుత్వం వాళ్ళకి ఎంత మా ఎంత గౌరవం ఉన్నదో తెలుసుకోండి.
ఎందుకంటే చట్టాలు కూడా అలా అలానే ఉన్నాయి. ఒక అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, వాళ్ళకి ఇష్టం వచ్చిన చోట ఉండొచ్చు అని. బట్ తల్లి పిల్లల్ని వదిలేసి ఉండడం అనేది నిజంగా ఫస్ట్ టైం చూస్తున్నా.
వాళ్ళు ఉండొచ్చు అని. ఆ! అవునవును.
మరి ఆ బావగారు ఎవరైతే ఉన్నారో, అనితకి సంబంధించిన బావగారు, ఆయనకి పిల్లలు ఉన్నారా?
ఆ! ఆయనకున్నారండి. ఇద్దరు అబ్బాయి, అబ్బాయి.
ఇద్దరు ఇద్దరు అబ్బాయిలేనా?
ఒక అమ్మాయి, అబ్బాయి.
ఇంత వయసేనా వాళ్ళది?
ఆ! పెద్ద వయసండి.
పెద్ద వయసు.
పెద్ద వయసు.
సో అక్కడే ఉంటుంది ఆమె.
ఆమె అక్కడ ఎళ్లి ఉంటుందని ఇంక మేము ఫోను చేశాను మేడం.
ఉమ్.
ఆయన నంబర్‌తో ఫోను చేస్తే ఇంకా ఆయన గిట ఆమె రానంటుంది కదా! ఇంకెందుకు ఫోను చేస్తున్నారు? వాళ్ళ పీఎస్‌కెళ్ళి తుర్కపల్లి పీఎస్‌కెళ్ళి కంప్లెయింట్ గిట్ట ఇచ్చాం మేడం.
ఆయన పేరేంటి?
అతను నరేష్ అండి.
నరేష్.
నరేష్ వాళ్ళ తమ్ముడు నాగి.
ఉమ్.
ఒకసారి వెళ్తే నాలుగు రోజులు ఉన్నా మేడం.
ఉమ్.
వాళ్ళు కొట్టేసి చెయ్యి మీద ఆహ్, లాడ్తో కొడితే పిల్లల్ని తీసుకొని నాలుగు రోజులు వెయిట్ చేస్తే నైట్‌లో పన్నెండు గంటలకి ఇంకా నేను పిల్లలు ఇంకా ఓపిక లేదు మేడం. నాలుగు రోజులు స్నానం లేదు, మాకేం లేదని డైరెక్ట్‌గా వచ్చేసినాం ఇంకా.
సో ఇప్పుడు ఆమె ఎక్కడ ఉంటుందో తెలీదు. వాళ్ళ ఇల్లు ఖాళీ చేసేసారు.
తెలియదు మేడం.
నరేష్ అతని దగ్గర ఉంటుంది ప్రస్తుతానికైతే.
తె హ్మ్. అవును.
మీరు ఎప్పుడూ అడగలేదు ఆమెని, ఏంటి నేను ఏం లోటు చేశాను, పిల్లలు ఉన్నారు మంచిగా మనము
నేను రీసెంట్‌లీ మొన్న వచ్చినప్పుడే అడిగాను మేడం ఈ మాట. అసలు ఇలా చిన్న పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోవడం ఎందుకమ్మా ఇలా చేస్తున్నావు? అంటే లే ఇప్పుడు ఈసారి వెళ్ళను లేదు, గట్టిగా మంచిగా ఉంటాము అది ఇది అని ఇలా పది మందిలో నుంచొని మాట్లాడి మంచిగా మాట్లాడింది మేడం.
పెద్ద మనుషులు ఉండగా అలా మాట్లాడింది.
నమ్మించింది ఆమె. ఇంకా ఆమె మొత్తం మాకు మోసం చేసింది మేడం.
డబ్బులు కాజేయడానికి వచ్చి నమ్మించి మాట్లాడి డబ్బులు తీసుకొని వెళ్ళిపోయింది.
వచ్చింది. నమ్మి అదంతా వాళ్ళ మొత్తం వాళ్ళ ప్లాన్సే మేడం. ఇంకా వాళ్ళు. వాళ్ళంతా ఒకటే. ఇంకా నేను సింగిల్‌గా నేను ఈ పిల్లలని తీసుకొని నేను ఏమాత్రం నేను ఫైర్ చేయలేను మేడం. కొట్లాడలేను. నేను ఏమాత్రం చేయలేను.
అబ్బాయికి మాటలు వస్తాయా మరి?
ఆమె ఆహ్, మా ఆయనకు psychology problem madam.
Psychological problem ఉంది, మాట్లాడలేడు.
Psychology problem, headache, diagnostic problem ఉంది ఆయనకు. ఆయన మాట్లాడలేడు. ఆయన
సో హాస్పిటల్కి చూపించాలి కదా మరి.
లేదు మేడం మా దగ్గర.
కనీసం తిండికే లేవు డబ్బులు, ఇంకా హాస్పిటల్కి ఏం చూపిస్తారు ఏంటి
రెంట్ కట్టలేదు మేడం. కీస్ తీసుకున్నారు మా ఇంటి ఓనర్స్, కీస్ తీసేసుకున్నారు. ఇప్పుడు నాలుగు రోజుల నుంచి బయటే పడుకుంటున్నాం వర్షంలో.
మరి? బిడ్డ చిన్న బిడ్డ చూస్తే చంటిది, మరి అమ్మని అడుగుతుంది ఏజ్లో ఖచ్చితంగా అమ్మ అవసరం ఉంటుంది ఆడపిల్ల కాబట్టి.
ఆ!
ఎప్పుడైనా అడుగుతుందా చిన్నది?
ఆమె ఇడిచిపెట్టి వెళ్ళిన తర్వాత చాలా సార్లు అడిగింది మేడం. చాలా సార్లు నిద్రపోలేదు గిట్ట ఆమె.
అవును, ఇంకా తల్లి దగ్గరే కదా నిద్రపోవాలన్నా.
ఆ! అప్పుడు నిద్రపోలేదు. మళ్ళీ మేము గిట్ట చాలా ప్రయత్నాలు చేశాం మేడం. ఇంకా ఎందుకంటే మాకు వెనక అమ్మా నాన్న అనేది ఎవరు లేరు.
చాలాసార్లు మేము ఆ పిల్లలను చూసి మేము చాలా ప్రయత్నం చేసాం కానీ ఇంకా మేము ఓడిపోయాం అనుకొని ఇంకా
మరి ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు? ఇక ముందు లైఫ్ అనేది ఎలా బతకాలనుకుంటున్నారు అసలు?
ఇక ఇలాగే మేము మా జీవనం సాగించుకుంటాం.
ఇంకా ఆవిడ మళ్ళీ తిరిగి వస్తానంటే పిల్లల కోసం మీరేమైనా ఒప్పుకుంటారా?
నాకు ఆశ అనేది వాళ్ళ మీద, మా మీద వాళ్ళకు గౌరవం, మర్యాద, ప్రేమ ఎంత ఉందో తెలిసిపోయింది.
తెలిసిపోయింది.
ఈ పిల్లల్ని విడిచిపెట్టేసి చిన్న చిన్న పిల్లల్ని మమ్మల్ని రోడ్డు మీద చేసి ఆమె ఉన్న డబ్బులు తీసుకొని వెళ్ళిపోయి అన్యాయం చేశారు, చాలా అన్యాయం చేశారు.
నిజంగా ఒక నిజంగా చాలామంది తండ్రులు భర్తలు వెళ్ళిపోతూ ఉంటారు. ఫస్ట్ టైము తల్లి ఇంత మంచి ఇంత చక్కగా ఉన్నారు ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు, వాళ్ళని వదిలేసి ఎలా వెళ్ళింది, అసలు ఎలా ఉంటుంది, గుర్తు రావట్లేదా? ఎప్పుడైనా మీరు గొడవ పడేవారా? మీరు ఏమైనా తిట్టారా ఆమెని? మీ మీ మీద కోపం రావడానికి ఆమె విరక్తి చెంది వెళ్ళిపోయిందా, అలా ఏమైనా ఉందా అసలు?
లేదండి, మాకు గొడవ లేదండి. డిసెంబర్లో నేను ఆ భూమి గురించి ఒకసారి ఆర్గ్యుమెంట్ అయిన తర్వాత ఇంకా మాకు అది అప్పుడు మ్యారేజ్ అయినప్పుడు భూమి గురించి అని మాకు ఇస్తా అని చెప్పారు మేడం, ఎకరం భూమి.
ఏం భూమి అసలు, ఎవరి భూమి అది?
ఆ భూమి గురించి మాకు వాళ్ళకు వాళ్ళ పెద్ద బావకు మాకు కొద్దిగా ఘర్షణ జరిగింది మేడం. ఇంకా అప్పటి నుంచి మాకు మాటలు లేవు మేడం ఎవరు.
సో ఇప్పుడు బావా బావా నరేష్ అని అంటున్నారు కదా, ఎవరు ఎట్లా చుట్టం?
ఆయనతో
బావా అంటే అక్క వాళ్ళ హస్బెండా?
వాళ్ళ అక్క వాళ్ళ హస్బెండ్,
అంటే అనిత వాళ్ళ సొంతం అక్క వాళ్ళ హస్బెండ్.
సొంత హస్బెండ్ ఆయన.
సో సంబంధం కూడా వాళ్ళే మాట్లాడారు మీది అప్పట్లో.
అప్పట్లో వాళ్ళు మాట్లాడుకున్నారు.
సో ఇప్పుడు ఆ నాగి అనే అతను ఎవరైతే ఉన్నారో, నరేష్ కాకుండా వాళ్ళ తమ్ముడు, నరేష్ తమ్ముడు, ఆయన ఏం మాట్లాడుతున్నాడు?
వాళ్ళ తమ్ముడు ఆయన ఆయన ఏమంటాడంటే ఏ పోలీసు వాళ్ళకి చెప్పుకుంటారు, మేము పోలీసు వాళ్ళకే కొట్టిన వాళ్ళము, మేము పోలీసు వాళ్ళకి సిఆర్పి డిపార్ట్మెంట్ వాళ్ళకే కొట్టిన వాళ్ళమయ్యా, నువ్వు ఈ పిల్లల్ని తీసుకొచ్చి ఏం ఫైర్ చేయలేవు, ఏం చేయలేవు, సపోర్ట్ దాకా వెళ్ళిపో అంటే మేము రెండు రోజులు ఆగాం మేడం. అదే ఇక వర్షంలో ఇంకా మూడో రోజు ఆగాము, నాలుగో రోజు ఓపిక లేక మేము సైలెంట్గా వచ్చేసాం మేడం చెప్పేసి.
పిల్లల గురించి అని అడిగినప్పుడు ఏం చెప్పిందంటే, పిల్లలు ఉన్న ఇప్పుడు నన్నంటే వదిలేయి, పిల్లల గురించి అని అడుగుతుంటారు కదా మీరు,
అదే ఈ పిల్లలు సరే నా గురించి వదిలేమ్మా, ఈ పిల్లలు ఉన్నారు కదా వీళ్ళ గురించి ఏం చేద్దామని అంటే అదంతా మీరు చూసుకోండి అని చెప్పేసింది.
పిల్లలు అవసరం లేదు ఆమెకి.
మాకు అవసరం లేదు అని చెప్పేస్తే ఇంకా మేము మౌనంగా సపోర్ట్గా సైలెంట్ వచ్చేసాం మేడం.
సో కనీసం ఆ కేసు మీరు ఫార్వర్డ్ తీసుకోవాలి, చేయాలి అంటున్నా అనుకుంటున్నారా లేదా?
అది చేయాలి మేడం. ఎలా ఏదో వాళ్ళ అలాంటి వాళ్ళను వదలకూడదు మేడం.
వాళ్ళని మాత్రం వదిలిపెట్టకూడదు.
వాళ్ళ అలాంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి మేడం.
సో ఇప్పుడు ఆ భూమి ఎవరి పేరు మీద ఉంది? మీ మీ వైపు వస్తుందా ఆ భూమి మీకు?
అది ఆ భూమి సంగతి అయితే దూరం మేడం. కనీసం వీళ్ళకి చూడడానికి ఆమె రాలేదు.
నిజమే, ఇంకా నేనే
ఆ భూమికి మేమేం చేసుకోవాలి మేడం? ఎవరు భూమి ఎవరు రాదు.
కరెక్టే అన్నది, అంటే పిల్లలకు ఆధారంగా అన్నా ఉంటుంది ఆ భూమి ఉంటే అని అనుకున్నా నేను. ఇంకా తల్లే లేనప్పుడు ఇంకా భూమి ఎందుకని మీరు వ్యక్తి.
మా ఆలోచన ఒకవేళ ఇస్తే కానీ ఒక ఇంకో కొత్త ఆటో కొనుక్కొని మంచిగా జీవనం సాగిద్దామనే మా ఒపీనియన్ my mind side ఉండే మేడం. కానీ ఆ అమ్మాయి లేదు, ఆమెకు లేదు అది.
హ్మ్. సో ఎప్పటి నుంచి మీరు ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నారు?
నేను ఇంతకుముందు గార్డెనింగ్ వర్క్ మాలి చేసేవాడిని మేడం.
హ్మ్. తోటమాలి పని చేసేవాళ్ళు.
తర్వాత హ్మ్, చెట్లు ఎర్రమట్టేసి చెట్లు గిట్ట పెట్టేవాడిని.
హ్మ్.
ఈ ప్రాబ్లం వచ్చినాక పిల్లలకు మాకు ప్రాబ్లం అయిపోయింది మేడం.
హ్మ్.
చాలా ప్రాబ్లం అయింది. వర్షాకాలము, ఇంకోటి డబ్బులు లేవు, ఓనర్స్ లాకేశాడు, చాలా ఇబ్బంది అయింది.
హ్మ్.
చాలా చాలా ఇబ్బంది అయింది మేడం.
సరే, మా వంతు సహాయం మేము చేస్తాం రవి గారు ఖచ్చితంగా. కానీ మీరు మనోధైర్యంతో నిబ్బరంగా ఉండాలి. ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళు కనీసం వాళ్ళ భవిష్యత్తు గురించి అయినా ఆలోచించి, నాకు అర్థమైంది మీరు కష్టపడుతున్నారు, పొద్దునంతా ఆటో నడుపుకుంటూ, రాత్రి పిల్లల్ని చూసుకుంటూ, ఆటోతో పాటు పిల్లలు కూడా మీతోనే ఉంటూ, ఖచ్చితంగా మా వంతు సహాయం అయితే మేము చేస్తాము.
నాలుగు రోజులు నేను సరే మేడం, నాలుగు రోజులు చాలా బాధ అనిపించింది మేడం.
పర్లేదు పర్లేదు పర్లేదు.
చిన్న పసి పాపండి, ఎవ్వరు సాయం చేయలేరు ఇంత పెద్ద హైదరాబాద్లో మాకు.
పసి బిడ్డ, ఏం కాదు రవి గారు, ఖచ్చితంగా ధైర్యంగా ఉండాలి. పిల్లల్ని చూసైనా మీరు ధైర్యంగా ఉండాలి. మీరు ఇలా ఏడుస్తుంటే పిల్లలు కూడా బాధపడతారు కదా. పైగా వాళ్ళకి ఏం జరుగుతుందో కూడా తెలియని వయసు. అసలు పోనీ కొంచెం పెద్దవాళ్ళు అర్థం చేసుకుంటారు, నాన్నకు తోడుగా ఉంటారు, నాన్నకు భరోసా ఇద్దామంటే అసలు మాటలు కూడా రాని పిల్లలు. మరి అబ్బాయిని డాక్టర్ దగ్గర చూపించారా లేదా అసలు ఏంటి? ఇంతకుముందు కలిసి ఉన్నప్పుడు
గవర్నమెంట్లో ఏంటిలో చూపించాను చూపించాను కోటిలో ఏంటిలో ఒకసారి చూపించాను మేడం నేను.
చూపించారా మరి? అంటే
తర్వాత ఇంకా
ట్రీట్మెంట్ ఇస్తే బాగుపడతాడు అబ్బాయి, మానసికంగా చురుగ్గా ఉంటాడని ఏమైనా చెప్పారా?
ముంగట ఇంకా ఫ్యూచర్లో కొద్దిగా బాగానే ఉంటుంది, ఏం కాదని చెప్పారు మేడం.
మాట వస్తుందా మరి? మా మాటలు అవన్నీ
అప్పుడప్పుడు ఈమెతో ఆడుకుంటాడు ఇంట్లో.
ఆడుకుంటాడు, ఎక్కువ మాట్లాడలేడు అనమాట. పాపకు మాత్రం మాటలు అంత హెల్త్ బాగానే ఉంది.
అవును మేడం.
మీరు అస్సలు అధైర్యపడకండి, పిల్లల్ని చూసి ధైర్యం తెచ్చుకోండి. ఖచ్చితంగా మీకు భగవంతుడు ఖచ్చితంగా మంచి చేస్తాడు. ఇన్ని కష్టాలు పెడుతున్నాడంటే ఆ భగవంతుడు ఏదో ఒక రోజు మిమ్మల్ని ఖచ్చితంగా ఆయన ఆయన కృప మీకు ఉంటుంది. మా వంతు సహాయం కూడా మేము చేస్తాము. Thank you so much. చూసారు కదండి, అసలు తల్లి కోసం పిల్లలు, భార్య కోసం భర్త ఎంత అలమటిస్తున్నారో. నిజంగా ఈ వీడియో చూసి, పిల్లల్ని చూసి గుండె తరుక్కుపోతుంది. నిజంగా ఆ తల్లి ఈ వీడియో చూస్తే తల్లి మారి పిల్లల దగ్గరకు వస్తుందేమో ఒక చిన్న ప్రయత్నం చేశాము. నమస్తే.